నమస్తే అండి, నేను రజాక్. పాకిస్తాన్ రాజకీయ నాయకులు ఒళ్ళు కొవ్వెక్కి కొట్టుకుంటున్నారు, మదంతో వెర్ర వీగుతున్నారు, ఆడా మగ అని తేడా లేకుండా అడ్డగోలుగా కారు కూతలు కూస్తున్నారు. భారతదేశంలో మత ఘర్షణలు సృష్టించడానికి, మరి ముఖ్యంగా హిందువులు ముస్లింల మధ్య తారాస్థాయిలో విధ్వంసం సృష్టించే విధంగా అడుగులు వేయడం జరుగుతుంది. ఈ రోజున వీళ్ళు అంటుంది ఏంటంటే, అయోధ్యలో బాబ్రీ మసీదు కట్టడానికి పునాది రాయి మేము వేస్తాం అంటూ హిందువుల మధ్య, ముస్లింల మధ్య, భారతీయులు భారతదేశంలో ఉన్నటువంటి రెండు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఈ రోజున వీళ్ళు వ్యాఖ్యానాలు చేస్తున్నారు. దీన్ని భారతీయ ముస్లింలుగా మనం స్వాగతిద్దామా, లేదు దీన్ని భారతీయ హిందువులుగా మనం స్వాగతిద్దామా, లేదంటే కలిసి కట్టుగా ఎవడైతే ఆ కారు కూతలు కూసినాడో కూసిన వాడ నోట్లో సోలాన్ని దించుదామా? ఇది మాట్లాడింది ఒక మహిళ కాబట్టి నేను చాలా పద్ధతిగా మాట్లాడుతున్నా. పాకిస్తాన్ సెనేటర్ అంట, ఈమె పేరు వచ్చేసి పల్వాషా ఖాన్ అంట. ఈమె మాట్లాడుతుంది, తన యొక్క దుర్బుద్ధిని బయట పెట్టుకుంది, నోటికి ఎంతొస్తే అంతలా వాగుతోంది. ఒకవైపు రెండు దేశాల మధ్య తీవ్ర స్థాయిలో ఉద్రిక్తతలు ఉంటే పాకిస్తాన్ వాళ్ళు రిలీజియస్ పరంగా రెచ్చగొట్టే కార్యక్రమానికి తెరలేపుతున్నారు. భారత్లో ఉన్నటువంటి ముస్లిం సమాజాన్ని, హిందూ సమాజాన్ని వీళ్ళ యొక్క మాటలతో చేతల ద్వారా రెచ్చగొట్టి ఇంటర్నల్ వార్స్, సివిల్ వార్స్ రావాలని చెప్పేసి కుటిల ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ సంఘటనతో క్లారిటీ వచ్చేసింది. అస్సలు మొన్న పెహల్గామ్ అటాక్ జరగడానికి కారణమే పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్ అసీం మునీర్ యుఎస్కి వెళ్ళినటువంటి పది రోజుల్లో, నేను ఇప్పటికి చాలా సందర్భాల్లో చెప్పిన, పది రోజుల్లోని అటాక్స్ జరిగినాయి. హిందువులు ముస్లింలను ఉద్దేశించి, మత సామరస్యాన్ని ఉద్దేశించి, ఆచార వ్యవహారాలకి ఉద్దేశించి, ఆలోచన విధానాలకు సంబంధించి ఉద్దేశించి ఇతను మాట్లాడినటువంటి మాట రెండు మతాల మధ్య, రెండు వర్గాల మధ్య చిచ్చు పెట్టే విధంగా ఆ రోజున మాట్లాడినాడు. దాని పర్యవసానం మనకు స్పష్టంగా కనిపించింది. అదేవిధంగా ఆ రోజున హిందువులు ముస్లింలతో పాటు భారతదేశాన్ని పాకిస్తాన్తో కూడా మాట్లాడడం అయితే జరిగిందనమాట. అతి దారుణంగా ఆ వ్యక్తి మాట్లాడినటువంటి మాటల రీత్యా జరిగినటువంటి దాడులు మనం చూసాం. ఆ తర్వాత ఈ రోజున pakistan senator palwasha Khan ఏం మాట్లాడుతుంది? మన పెద్దలు ఏదో నిర్ణయం తీసుకున్నారు, ఒకప్పుడు ఏదో జరిగిపోయింది, ఒక నిర్ణయం తీసుకొని ఒక పక్క అదే ఉత్తరప్రదేశ్లో ఒక పక్క అతి భారీ పెద్ద అతి అతి పెద్దదైనటువంటి ఒక మసీదు నిర్మాణాన్ని చేసినారు. మరో పక్క హిందువులు అయోధ్య రామ మందిరాన్ని నిర్మాణం చేసుకున్నారు. అంతా కూడా సామరస్యంగా వెళ్ళిపోతూ ఉంది. దేవుడు విశ్వం మొత్తం ఉన్నాడు. ఆనాడు చేసినటువంటి కొంతమంది రాజులు ఆక్యుపై చేసి ఏం చేసినారు అవన్నీ పక్కన పెడదాం, అది జరిగిపోయింది ఘటనలు అవి. కానీ ఈ రోజుకి కూడా వాటిని తొవ్వి తోడి మన మధ్య చిచ్చులు పెట్టాలని చెప్పేసి పాకిస్తాన్ ఈరోజు చూస్తుంది. మన దేశం విచ్ఛిన్నం కావాలంటే రిలీజియస్ పరంగా మాత్రమే విచ్ఛిన్నం కాగలదని చెప్పేసి వాళ్ళు వ్యూహరచన వేసుకుని కూర్చున్నారు. టెర్రరిస్ట్ అటాకులు చేస్తే తిరగబడుతున్నారు, లేదంటే డ్రోన్స్ పంపించి అటాకులు చేద్దామంటే తిరుగుబాటు చేస్తున్నారు. మన మాట మన మిలిటరీ అంత పవర్ఫుల్గా రియాక్ట్ అవుతుంది. మాటల పరంగా దాడి చేద్దామంటే మన రాజకీయ నాయకులు మన ప్రజల దగ్గర నుంచి తీవ్ర స్థాయిలో వ్యతిరేకత వస్తుంది వాళ్ళకి. అదేవిధంగా క్రికెట్ పరంగా చూస్తే అత్యంత దారుణమైన ఓటమి చవి చూస్తుంది. ఇండియాలో హిందువులు ముస్లింలు కలిసి ఉన్నటువంటి విధానం వాళ్ళకి వాళ్ళ కళ్ళు కుడుతున్నాయి. దాంతో ఈ రోజున రెండు మతాల మధ్య చిచ్చులు పెట్టాలి అని చెప్పేసి ఈరోజు వాళ్ళ వక్ర బుద్ధిని బయట పెట్టుకున్నారు. అనవసరమైన ప్రేలాపనలు పేలుతూ భారత్ మధ్య ఏదో చిచ్చు పెట్టాలని చూస్తున్నారు. ఇలాంటి ట్రాప్లో భారతీయులు ఎప్పటికీ కూడా పడరు, భారతీయులు ఎప్పటికీ కూడా పడరు. అయోధ్యలో బాబ్రీ మసీదు కట్టడానికి పునాది రాయి వేస్తుందంటూ పాక్ సెనేటర్ Palwasha Khan పనికి మాలిన ప్రేలాపనలు పేలుతోంది. అదేది వేసుకునేదేదో, ఏదైనా మసీదు కట్టుకోవాలనుకుంటే కట్టుకునేదేదో మా దేశంలో మేం కట్టుకుంటాం, ఏదైనా టెంపుల్ కట్టుకోవాలంటే మా దేశంలో మేం కట్టుకుంటాం, మా దేశంలో అడుగు పెట్టే హక్కు కూడా లేనటువంటి నువ్వు మా దేశం గురించి మాట్లాడేటంత అవసరం ఏముందని చెప్పేసి మాట్లాడుతున్నారు సామాన్య ప్రజానీకం సైతం కూడా. అక్కడి నుంచి పాకిస్తాన్ నుంచి పాక్ ఆర్మీ చీఫ్ తొలి అజాన్ ఇస్తారంటూ తన దుర్బుద్ధిని బయటపెట్టుకున్నారు. తొలి అజాన్ ఒక్కసారి బలోచిస్తాన్ లేవమని వెళ్ళి, ఇక్కడ చాలామంది ఇస్లాంని ఆచరించే వాళ్ళు ఉన్నారు. ఇరవై ముప్పై కోట్ల మంది జనాభా అజాన్ ఇచ్చుకుంటుంది. నువ్వు కొత్తగా వచ్చి ఇక్కడ ఇవ్వాల్సినంత అవసరం లేదు. మా దేశంలో మా భారత భూమి మీద అడుగుపెట్టే హక్కు కూడా మీ పాకిస్తానీయులకి లేదు అని ఇండియన్ ముస్లిం సమాజం ఈరోజు ముక్త కంఠంతో మీకు చెబుతోంది. అయినా మీకు సిగ్గుండదు కదా, తరిమి తరిమి కొట్టినారు కదా పాకిస్తాన్ మంది ఎవరైతే మా దేశంలో ఉన్నారో కొన్ని లక్షల మందిని పంపించినారు కదా, మీరు మా దేశంలో ఉండే హక్కు కూడా లేదని చెప్పేసి, మా ఎయిర్ స్పేస్లోకి మీ విమానాలు కూడా రావద్దని చెప్పేసి తోసేసినారు కదా, మీ గాలి కూడా మా దేశంలోకి రావడానికి వీల్లేదని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు కదా.
నువ్వా మా దేశం వచ్చే అజాన్ ఇచ్చేది? నీలాంటి వ్యక్తులు ఇస్లాంను ఆచరించడం నిజంగా దుర్మార్గం. నీలాంటి వ్యక్తులు ఈ భూమి మీద పుట్టడం నిజంగా దుర్మార్గం. ఒక మహిళా సెనేటర్ అయ్యుండి రెండు మతాల మధ్య విద్వేషాలు సృష్టించాలా? నువ్వు పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువులను ఏం చేసినావు? పంతొమ్మిది వందల నలభై ఏడులో పాకిస్తాన్లో హిందూ కమ్యూనిటీ ఎంత? పాకిస్తాన్ హిందూ కమ్యూనిటీ నాకు తెలిసిన లెక్కల ప్రకారం పన్నెండు నుంచి పద్నాలుగు శాతం వరకు ఉండాలి పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వతంత్రం వచ్చిన రోజున. ఈ రోజున అదే పాకిస్తాన్లో ఎంతవరకు హిందూ కమ్యూనిటీ ఉంది? ఇలా చేయబట్టి కాదు, వాళ్ళు మనుషులు కాదు. బంగ్లాదేశ్లో, పాకిస్తాన్లో హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు ఏంటి? ముందు మీది మీరు కడుక్కోండి. మేము ఇక్కడ సామరస్యంగా చాలా అద్భుతంగా ఉన్నాం. హరాకొరా కొన్ని కోట్ల మంది జనాభా ఉంది, చిన్న చితక ఇష్యూలు జరగవంటే జరగవచ్చు. దాన్ని భూతద్దంలో చూపించి మీరు ఏదో పాకులాడదామంటే అది జరగని పని. మా దేశంలో అలాంటివి అస్సలు జరగవు. నువ్వు మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి కార్యక్రమాలు చేపడితే దాన్ని అసలు ఎవడో స్పేర్ చేయడు. ఈ రోజున నా దేశమే ముఖ్యం అని చెప్పేసి ఎంటైర్ ఇండియా మాట్లాడుతోంది, ఎంటైర్ ఇండియా మాట్లాడుతోంది. బక్క చిక్కినటువంటి వ్యక్తులు సైతం తుపాకీ గన్ను ఎక్కుపెట్టి పాకిస్తాన్ సైడ్ చూడడానికి సిద్ధంగా ఉంది మా దేశంలో. అర్థమైందా? మీకులా కాదు. ఏ రెండు వందల యాభై మంది ఆర్మీ అఫీషియల్స్ ఇతర దేశాలకి పారిపోయినట్టు మీ దేశంలో ఉన్నటువంటి ఆర్మీ అఫీషియల్స్ పిల్లలు, భార్యలు, మహిళలకు రెస్పెక్ట్ ఇస్తున్నారు కాబట్టి పెళ్ళం అని పేరు కూడా ఎత్తట్లేదు. భార్యలు పక్క దేశాలకి తరిమేసుకున్నట్టు, పంపించుకున్నట్టు, నేను ఆర్మీలో ఉండలేను, ఇండియన్ ఆర్మీ, ఇండియన్ మిలిటరీ మమ్మల్ని చంపేస్తుంది మీ రాజకీయ నాయకులు చేసినటువంటి పనికి అని చెప్పేసి పారిపోతున్నటువంటి మీ దేశ సోల్జర్సు వాళ్ళని దగ్గరికి వెళ్ళి సిగ్గు చేర్చుకోండి. ఎందుకు పారిపోతున్నారు ఏంటని. ఇరవై ఎనిమిది మంది రక్తం చూసినారు మీరు మా దేశం ప్రజలది. మా ఇళ్లలో మనుషులు చనిపోయినట్లు ఈ దేశం దేశం భావించింది, దేశం ఫీల్ అవుతుంది. అత్యంత పాశవికంగా చంపి మత విద్వేషాలు రెచ్చగొట్టి ఈ రోజున నువ్వు బాబ్రీ మసీదు కడతావు, నా దేశంలో వచ్చి నువ్వు కడతావు, నా దేశంలో ఉన్న ముస్లింలు నీకంటే ఎక్కువ డబ్బు కలిగినటువంటి వ్యక్తులు, హుందాతనం కలిగినటువంటి వ్యక్తులు, మతపరంగా నీకంటే ఎక్కువ అభిమానాన్ని ప్రేమను చూపించేటటువంటి వ్యక్తులు, నువ్వా మాట్లాడేది భారతదేశం గురించి? Palwasha Khan, సిగ్గు తెచ్చుకోండి. మీ ఆర్థిక వ్యవస్థ ఎలా పతనమైందో చూసి సిగ్గు తెచ్చుకోండి. మీ దేశం ఎలా సర్వనాశనం అవుతుందో చూసి సిగ్గు తెచ్చుకోండి. మీ దేశ ఆర్మీ ఎలా కుప్పకూలుతుందో చూసి సిగ్గు తెచ్చుకోండి. ప్రతిరోజు భిక్షాటనకి వెళ్తున్నారు కదా ఐఎంఎఫ్ దగ్గరికి, ప్రతిరోజు వరల్డ్ బ్యాంక్ దగ్గరికి భిక్షాటనకి వెళ్తున్నారు కదా, సిగ్గు తెచ్చుకోండి. ఎవడో ఒకడు రోజుకొక ఇంత వెయ్యకపోతే మీ పూట గడవనటువంటి సిచ్యువేషన్ చూసి సిగ్గు తెచ్చుకోండి. మీరా మా దేశంలో మసీదులు కట్టేది? అంతకంటే వక్ఫ్ బోర్డులు ఏదో చూసినారు కదా, ఎన్ని లక్షల ఎకరాలు ఉందంట, మీరా మా గురించి మాట్లాడేది?
వద్దు, మతాల జోలికి రావద్దు. మీరు ఏదైనా మాట్లాడండి, మీరు డైరెక్ట్గా దమ్ముంటే పోరాటం చేయండి. ఎంతసేపు పిరికి పందల్లాగా వెన్ను చూపెట్టి అత్యంత దారుణంగా హ్యూమన్ బాంబర్స్ని తయారు చేసి భారతదేశం మీద వదులుతున్నారే, తప్పనిసరిగా భగవంతుడు ఉన్నాడు. చెప్తున్నా కదా, పాకిస్తాన్ ఈ రోజున ఆర్థిక పరంగా అతి దారుణమైన స్టేజ్కి వెళ్ళింది కదా, అడుక్కు తినే స్టేజ్కి రాబోతోంది. ఇలాగే మీరు చేయండి, పాకిస్తాన్ అనే దేశం ఎడారి కాబోతోంది. పాకిస్తాన్ అనే దేశం ఎడారి కాబోతోంది. హిందూ ముస్లింల మధ్య పాక్ భారతదేశంలో మీరు చిచ్చు పెట్టాలని చూస్తాడా? మీ ఆర్మీ జనరల్ మాట్లాడతాడా? నువ్వు పాక్ సెనేటర్ నువ్వు మాట్లాడతా మాట్లాడతారు మీరు. మీకు మంచి ట్రీట్మెంట్ ఉంది, మీకు మంచి ట్రీట్మెంట్ ఉంది. భారత్ పక్కాగేస్తుంది మీకు మంచి ట్రీట్మెంట్.